ఏదైతే దేశంలో ఐదు రాష్ట్రాల ఎన్నికలు జరగబోతున్నాయి, ఈ ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో అస్సాంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. అది నిలుపుకోవడం అవసరం. అది నిలుపుకోగలిగితే బీజేపీ పరంగా దాని సక్సెస్ అది అయిపోయినట్టే. అది ఫెయిల్ అయిందంటే చర్చకు వస్తుంది, కానీ అంత పెద్ద గందరగోళ పడేటటువంటిది ఏమీ లేదు. అయితే బెంగాల్ అత్యంత కీలకమైనటువంటిది. బెంగాల్ ఎలక్షన్ కూడా ఉంది. బెంగాల్లో అయితే ప్రస్తుతం ఇటు బీజేపీ నూట యాభై సీట్ల దాకా గెలుచుకుంటుందన్న సర్వేలు ఉన్నాయి, మమతా బెనర్జీ రెండు వందల పద్దెనిమిది దాకా గెలుచుకుంటుందన్న సర్వేలు ఉన్నాయి. కాబట్టి అక్కడ టగ్ ఆఫ్ వార్ నడుస్తుంది. అక్కడ కాంగ్రెస్ లెఫ్ట్ ఫ్రంట్ ఇద్దరూ కూడా అటు వీళ్లతో పొత్తు పెట్టుకోకుండా మమతతో విడిగా పోటీ చేయడం ద్వారా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చడం ద్వారా బీజేపీని అధికారంలోకి రాకుండా చూడాలన్నది వాళ్ళ స్కెచ్. మమతా బెనర్జీకి పరోక్షంగా ఆ విధంగా సహకరిస్తున్నాయి. కాబట్టి అక్కడ బీజేపీ గెలుస్తుందా లేదా, బీజేపీ అక్కడ గెలిచింది.